ఇప్పుడు.
ఆలోచనా లోచనం, లోచూపును వెలిగించే చిరుదీపం. సమర్పణ శ్రీ పసుమర్తి కామేశ్వర శర్మ.
అంతర్బహిష్యత సర్వం వ్యాప్య నారాయణ స్థితః అన్నది వేదం. దీని ప్రకారం పరమాత్మ అంతటా నిండి ఉన్నది. బంగారు నగలందు అంతటా బంగారమే నిండి ఉన్నట్లుగా, కుండలందు మృత్తికయే నిండి ఉన్నట్టుగా అంతటా పరమాత్మ వెలుగే నిండి ఉన్నది అనేది మన సిద్ధాంతం. అసలు పరమాత్మకు రూపమే లేదు. నిరాకార నిరంజన పరబ్రహ్మ తత్వం. ఆకారం లేకపోయినా ఈ సృష్టి అంతా పరమాత్మ వెలుగే. ఆ నిరాకార తత్వమే సృష్టి చేసేటప్పుడు బ్రహ్మగా అయింది, పాలించేటప్పుడు విష్ణువుగా నామం దాల్చింది, లయకారకత్వం చేసేటప్పుడు శివుడనే నామధేయం అయింది. కనుక ఉన్నది ఒకే చైతన్యం, అంతటా నిండి ఉన్నది. శివుడని విష్ణువని దైవభేదములు, దేవ మానవ భేదములు ప్రసిద్ధములై ఉన్నా అన్నింటా పరమాత్మ చైతన్య ప్రకాశ రూపమునను సాక్షి మాత్రమే వెలుగుతున్నాడు. పంచభూతములందు మృగ పక్షులలో తరులతాదులందు సైతము అంతర్లీనమై పరమాత్మే వెలుగుతున్నాడు అని. మరోచోట కూడా మనకు పరమాత్మ వెలుగును గురించి తెలుస్తుంది. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని పరమాత్మ ఎక్కడ ఉన్నాడని ప్రశ్నించగా అంతటా ఉన్నాడని బదులు చెప్పాడు. ఇందుగలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికి చూచిన అందందేకరుడు దానవాగ్రణి వింటి అన్నాడు కదా ప్రహ్లాదుడు. కనుక పరమాత్ముని వెలుగు అంతటా అందరిలోనూ నిండి ఉన్నది. వేరువేరు జీవులలో ఆ తేజస్సు వేరువేరుగా వ్యక్తమవుతుంది. దీనిని వివరిస్తూ శ్రీ రామకృష్ణ పరమహంస శిష్యులకు ఒక కథ చెప్పారు. ఒక అడవిలో ఒక సాధువు ఉండేవాడట. శిష్యులందరికీ మంచి విషయాలను చెబుతూ వారిని చైతన్యవంతులను చేస్తూ ఉండేవాడు. ఒకరోజు గురువుగారు శిష్యులతో పరమాత్మని గురించి వివరిస్తూ పరమాత్మ అంతటా ఉన్నాడని, అన్ని జీవరాశులలోనూ ఉంటాడని చెబుతూ ఆ కారణం చేత ఈ జీవరాశులన్నిటిలో ఉన్న పరమాత్మ వెలుగుకు నమస్కరించాలని బోధించాడు. ఒక శిష్యుడు గురువుగారు చెప్పింది తనకు బాగా అర్థమైందని తోడి శిష్యులతో చెప్పాడు. గురువుగారు చెప్పిన ప్రకారం ఆ శిష్యుడు అగ్నిహోత్రానికి సమిధలు తేవటానికి అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ సమిధలు సేకరిస్తూ ఉండగా అకస్మాత్తుగా అడ్డం తొలగు, అడ్డం తొలగు, మదపుటేనుగు వస్తోంది అనే హెచ్చరిక కేకలు వినపడ్డాయి. ఆ కేకలు విని అందరూ పక్కకు పారిపోయారు. అయితే ఈ శిష్యుడు మాత్రం అక్కడే నిలబడి ఉన్నాడు. పక్కకు తొలగిపోలేదు, పారిపోలేదు.
ఈ ఏనుగులో కూడా భగవంతుని చైతన్యం ఉంటుంది. ఆ చైతన్యానికి గురువుగారు నమస్కరించమన్నారన్న విషయం జ్ఞప్తికి వచ్చింది. ఆ వచ్చే మదపుటేనుగుకు అక్కడే నిలబడి నమస్కరిస్తున్నాడు. మావటివాడు వెంటనే తొలగిపో తొలగిపో అని మరల మరల పెద్దగా కేకలు పెడుతున్నాడు. కాని ఆ శిష్యుడు అక్కడి నుంచి కదలలేదు. ఏనుగు శిష్యుని దగ్గరగా రాగానే వచ్చింది. ఆ ఏనుగు శిష్యుణ్ణి తొండంతో పట్టుకుని పక్కకు విసిరివేసింది. శిష్యుడు స్పృహ తప్పి పడిపోయాడు. ఈ విషయం గురువుగారికి తెలిసింది. కొంతమంది శిష్యులతో అక్కడికి చేరుకున్నారు. అతణ్ణి ఆశ్రమానికి తీసుకుని వెళ్లారు. ఉపచారములు చికిత్స చేసిన మీదట శిష్యునికి తెలివి వచ్చి స్వస్థత చేకూరింది. శిష్యులలో ఒకరు ఆ శిష్యుణ్ణి ప్రశ్నించారు. ఏమని? మావటివాడు మదపుటేనుగు వస్తోంది, పక్కకు తప్పుకోమని ఎన్నిసార్లు బిగ్గరగా అరిచినా అక్కడే నిలబడ్డావేమిటి? వినపడలేదా? కనీసం జనం అందరూ పారిపోతున్నా నువ్వు అక్కడే నిలబడ్డావేమిటి? మన గురువుగారు అందరిలోనూ భగవంతుని చైతన్యం ఉంటుందని చెప్పారు కదా, ఏనుగులో కూడా భగవంతుని చైతన్యం ఉంటుంది కనుక దానికి నమస్కరిస్తూ నిలబడిపోయాను అన్నాడు శిష్యుడు. అప్పుడు గురువుగారు, మావటివాడు కూడా భగవత్ స్వరూపుడే కదా, అతను బిగ్గరగా తొలగిపో అని కేకలు పెట్టాడు కదా, మరి మావటి దేవుని మాట వింటే బాగుండేది కదా అన్నారు. ఆపో నారాయణ, ఉదకం నారాయణ స్వరూపం అని చెప్పబడింది. అయితే అన్ని రకముల నీటిని అన్నింటినీ వాడుకుంటున్నామా? బురద నీటిని తాగటానికి వంటకి వాడుతామా? శుభ్రంగా ఉన్న నీటినే వాడుకుంటాం. ఆ విధంగానే పరమాత్మ చైతన్యం మంచివాళ్లలోనూ చెడ్డవాళ్లలోనూ, పుణ్యాత్ములు పాపాత్ములు, స్త్రీలు పురుషులు అందరిలోనూ ఉంటుంది. మనం మంచివారితోనే సాంగత్యం పెట్టుకోవాలి. అదే సత్సాంగత్యం. భగవంతుని చైతన్యం అన్ని జీవరాశులలోనూ ఉంటుంది. పెద్ద పులిలో కూడా పరమాత్మ చైతన్యం ఉంటుందని పులిని కౌగిలించుకుంటామా? దూరంగా పారిపోవాలి. మనలో ఉన్న చైతన్యం దానికి దూరంగా పారిపోమ్మని హెచ్చరిస్తోంది. ఆ మాటలు ఎందుకు వినకూడదు అన్నారు గురువుగారు. శ్రీరామకృష్ణ పరమహంస వివేకానంద స్వామికి ప్రాపంచికులతో ఎలా మెలగాలి అనే విషయాన్ని వివరిస్తూ ఈ కథను చెప్పారు. మావటివాడు నారాయణుడే, అందుకే బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అన్నాడు అన్నమయ్య.
లోచూపును వెలిగించే చిరుదీపం ఆలోచనా లోచనం మీరింతవరకు విన్నారు. సమర్పణ శ్రీ పసుమర్తి కామేశ్వర శర్మ.